అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-62 విందాం. హర్ష మాటలకి శ్రావ్య షాక్గా, ఏంటి అసలు విలన్ ఇంకొకరున్నారా, కానీ ఎవరు అని అడిగింది కళ్ళు పెద్దవి చేసుకుని. ఎవరనేది నాకు కూడా ఫుల్ క్లారిటీ లేదు బంగారం, కానీ ఖచ్చితంగా ఎవరో ఉన్నారు. చరిత్తో పాటు ఇంకెవరికో కూడా మనం విడిపోవడం కావాలి. సో ఆ ఇంకొకరు ఎవరనేది మనం కనిపెట్టాలి. అలా కనిపెట్టాలంటే మనం ఇలా మాట్లాడుకోనట్టుగానే నటించాలి. అప్పుడే మాస్క్ వెనుకున్న బ్లాక్ షీప్ ఫేస్ బయటకు వస్తుందన్నాడు హర్ష. ఓ అలానా, సరే అయితే మీరు చెప్పినట్టుగానే చేస్తానంది శ్రావ్య. అదంతా గుర్తు తెచ్చుకున్న శ్రావ్యకి ఇప్పుడు చరిత కూడా తమతో రావడం ఏదో కీడుని శంకిస్తోంటే, ఛ, ఈ చెత్తమొహంది ఇలా తగులుకుందేంటి మమ్మల్ని, జిట్టులా అస్సలు వదలడం లేదు. మొన్న దాని పెళ్లి రోజు దానికి వేరే అతనితో పెళ్ళైపోయిందని చెప్తే ఎవరితో అయితే ఏంటి, దీని పెళ్ళైపోయింది, ఇక మేము హ్యాపీగా ఉండొచ్చని అనుకున్నంతసేపు కూడా లేకుండా 3 రోజులకే నాకు తోటికోడలని అనుకుంటూ కొరుగుదేంలో వచ్చి తగలడింది. ఛ, ఎప్పుడు వదులుతుందో ఏంటో మమ్మల్ని శనిమొహంది. అయినా చాణక్య గారి నాన్నగారేంటి ఇంకా రాకుండా ఆ ఢిల్లీలోనే కాపురం పెట్టేసినట్టున్నారు. వాళ్ళు వస్తే కానీ వీళ్ళు ఇక్కడి నుంచి కదిలేలా లేరు. పాపం దీన్ని పెళ్లి చేసుకున్న చాణక్య గారు అన్యాయం అయిపోయారు. ఎవరి రాతను ఎవరు మాత్రం మార్చగలరు రాయగలరు అనుకుని పైకి చూస్తూ, దేవుడా నేను ఇలా కోరుకోవడం తప్పే అని నాకు తెలుసు, అయినా కూడా ఇలా కోరుకుంటున్నందుకు నాకు క్షమించు. ఒకవేళ చరితకే గాని దగ్గరలో ఏదైనా చావు ముహూర్తం కనుక ఉండుంటే దాని చావును నా చేతుల్లోకి షిఫ్ట్ చేసే దేవుడా. ఇలాంటిది మారుతుందనుకుని నేను ఒక మంచిదానిలా దాన్ని మార్చాలనుకోవడం నా బుద్ధి తక్కువతనమే అవుతుంది, కానీ అది మాత్రం మారదు. ఆ చరిత, నీలాంబరి, మోనిత వాళ్లకన్నా దారుణం. పొరపాటున వాళ్ళైనా మారుతారేమో కానీ ఇది మాత్రం చస్తే మారదు. ఛ, దీనివల్లే ఇప్పుడు మేము మా ఇంట్లో కూడా నటిస్తూ బ్రతకాల్సి వస్తోంది. దీని వెనుకున్న హెడ్ గాడో తోకగాడో ఎవరో తెలియదు, కానీ వాడు కానీ నాకు దొరకాలి, వాడిని పచ్చడి పచ్చడి చేసేసి ప్రియా పచ్చళ్ళకి అమ్మేస్తాను వెధవని అనుకుని లగేజ్ ప్యాక్ చేయడం కంప్లీట్ చేసుకుని కిందకి వెళ్ళిపోయింది శ్రావ్య. బయటకు వెళ్ళొచ్చిన హర్ష రిలాక్స్డ్గా తన క్యాబిన్లో కూర్చుని ఉండగా ఇంతలో శ్రావ్య నుంచి కాల్ రావడంతో నవ్వుతూ లిఫ్ట్ చేసి, ఏంటి బంగారం, నా దగ్గర నుంచి వెళ్ళి ఎంతోసేపు అవ్వలేదు, ఇంతలోనే గుర్తొచ్చేసానా, అప్పుడే కాల్ చేసేసా అని అడిగాడు చిలిపిగా హర్ష. హా, ఇందాక మన కిస్కి మధ్యలోనే బ్రేక్ వేసేశారు కదా, అందుకే ఇప్పుడు మొబైల్ నుండే మిగతా కిస్ని లాగుదామని కాల్ చేశాను శ్రీవారు అంది వెటకారంగా శ్రావ్య. నువ్వు లాగేసినా లాగేస్తావే రాక్షసి, ఇంతకీ విషయం ఏంటో చెప్పు అన్నాడు హర్ష. ఏం లేదు, మనతో పాటు మీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కూడా వస్తుందంట. తను మిస్ అయిపోతున్నానని ఎక్కడ తమరు ఫీల్ అయిపోతూ ఉంటారేమో అనుకుని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను మీకు అంది వెటకారంగా. కానీ హర్ష అదేం పట్టించుకోకుండా, చరిత్తో పాటు ఇంకెవరైనా వస్తున్నారా అని అడిగాడు కాస్త డౌట్గా.
హా, మీరు నేను అత్తయ్య అంటుంటే, అబ్బా బంగారం, అమ్మ వాళ్ళు మనం కాకుండా ఇంకెవరైనా వస్తున్నారని అడుగుతున్నాను అన్నాడు తలకొట్టుకుంటూ. హిడింబి వెనక్కి భీముళ్ళ ఆ చరితతో పాటు తమ అన్నగారు చాణక్య గారు కూడా వస్తున్నారంట అంది శ్రావ్య. ఓయ్ మెంటల్, మా ఇద్దరిది సేమ్ ఏజే కదే, అప్పుడు తనే నాకు అన్నయ్య నువ్వెలా చెప్పగలవు అని అడిగాడు హర్ష. చెప్పేది నేను కాదు, మహాభారతమే చెప్తోంది. అందులో ఉన్నట్టుగానే మీరు కూడా 5 అన్నదమ్ములున్నారు. ప్రణయబావ గారు ధర్మరాజు అయితే ఒకే టైంలో పుట్టిన మీ ఇద్దరిలో మిమ్మల్ని నాకు ఇష్టమైన అర్జును చేయడానికి చాణక్య గారిని మీకు అన్నం చేసేసాలే అంటూ నవ్వి, అలాగే వినోద్ అండ్ ఫారిన్లో చదువుకుంటున్న వినోద్ తమ్ముడు రిషి నకుల సహదేవులు అన్నమాట అంది శ్రావ్య. ఆహా, మరి తమన్నా సుభద్రనా? సర్లే కానీ అవును, చాణక్య ఎందుకు వస్తున్నట్టు? తనకు ఆఫీసులో చాలా పనులుంటాయి కదా అని అడిగాడు హర్ష. చాణక్య గారికి స్ట్రెస్ ఎక్కువగా ఉండి కొన్ని రోజులు ఎక్కడికైనా బయటకు వెళ్దాం అనుకున్నారంట. ఇప్పుడు ఎలానో మనం ఊరెళ్తున్నామని తెలిసి చాణక్య గారు కూడా తన సొంతూరు ఎప్పుడు చూడకపోవడంతో మనతో కలిసి రావాలనుకుంటున్నారంట. అందుకే కొన్ని రోజులకు స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుందని, అలానే ఊరు కూడా చూసినట్టుగా ఉంటుందని వస్తున్నారంట. అలా అని చాణక్యనే చెప్పాడా అని అడిగాడు హర్ష. లేదు, అత్తయ్య పద్మక్క వాళ్ళని రమ్మని అడిగినప్పుడు వాళ్ళు తమకు రావడం కుదరదని చెప్పారంట. దాంతో ఆ చరితనే పానకంలో పుడకల మధ్యలోకి వచ్చేసి ఇదంతా చెప్పి మేం కూడా వస్తాం అత్తయ్య అని అడిగిందంట అని చెప్పింది శ్రావ్య. హో అలాగా, సరే బంగారం ఇకుంటాను అని చెప్పి కాల్ కట్ చేసి సీటు వెనక్కి వాలిపోయి కళ్ళు మూసుకుని చాణక్య గురించి ఆలోచిస్తున్నాడు. అసలు నేను చాణక్య గురించి ఆలోచించేది కరెక్టేనా కాదా? మొన్న బంగారం అడిగినప్పుడు చెప్పలేదు కానీ నాకు మాత్రం చాణక్య మీదనే డౌట్గా ఉంది. అలా అని చాణక్యనే అని కన్ఫామ్గా చెప్పలేను, అలా అని కాదని చెప్పలేను. ఎందుకంటే నేను ఎంక్వైరీ చేయించిన ప్రకారం అసలు లవర్స్ డే రోజున బజరంగ్ దళ్ వాళ్ళు చరిత చెప్పిన పార్క్లోనే కాదు కదా, అసలు హైదరాబాద్లోనే ఎక్కడా కూడా ఏ పెళ్ళిళ్ళు చేయలేదంట. మరి అలాంటప్పుడు వాళ్ళ పెళ్ళి ఎలా జరుగుంటుంది? పోనా పార్క్లో నా రోజు ఫుటేజ్ చూద్దామనుకున్నా కూడా ఆ ఫుటేజ్ లేదు. ఖచ్చితంగా చరితని మాయం చేసి ఉంటుంది. అసలు పెళ్లి జరిగిందో లేదనన్న విషయం పక్కన పెడితే ఆ రోజు చాణక్య అసలు ఇండియాలోనే లేడు. కంపెనీ పని మీద లండన్ వెళ్ళడం తెలిసింది. అసలు వాళ్ళ పెళ్ళే జరిగినప్పుడు మరి చాణక్య కూడా ఎందుకు నటిస్తున్నాడు? అసలు తనకలా చరితతో పెళ్ళైనట్టు నటించాల్సిన అవసరమే ఉంది? చాణక్య మాకు బ్రదర్ కాబట్టి ఆ చరిత తన ద్వారా మా ఇంట్లో తిష్టవేయొచ్చని ఇలా ప్లాన్ చేసి ఉండొచ్చు. అందుకే చరిత చాణక్యను ఏ విషయంలోనైనా బ్లాక్మెయిల్ చేసి చాణక్యను బెదిరించి తన్ను కూడా తన నాటకంలో భాగం చేసుండొచ్చు. లేక చరిత వెనుకనున్న అసలైన విలన్ చాణక్యనే అయ్యుండొచ్చు.
అసలు ఏం అర్థం కావడం లేదనుకుంటూ కళ్ళు తెరిచి అసహనంగా పైకి లేచి అటు ఇటు తిరుగుతూ, మొన్న చాణక్య నేను లేని టైంలో మా రూమ్లోకి వెళ్ళాలని ట్రై చేశాడు. తను కూడా అప్పుడు డ్రింక్ చేసి ఉన్నాడు. అంటే చరిత కావాలనే చాణక్య చేత డ్రింక్ చేయించి అతన్ని శ్రావ్యను రూమ్లోకి పంపించిందా? అలా చేస్తే అప్పుడు నా బంగారం తను తాను ఖచ్చితంగా ఏదో ఒకటి చేసుకుని నాకు దూరం అయిపోతుందని ఇలా చేసి ఉంటుందా? లేక చాణక్య శ్రావ్యన రూమ్లోకి వెళ్ళాలనుకోవడంలో చరిత హ్యాండ్తో పాటు చాణక్య ఇంటెన్షన్ కూడా అనుకుని ఇంకేం ఆలోచించలేక కొంతసేపు మౌనంగా ఉండిపోయి మళ్ళీ తన ఆలోచనలు కొనసాగిస్తూ, ఇక్కడ నేను కనిపెట్టాల్సింది చరిత వెనుకున్న చాణక్యనా లేక ఇంకెవరైనా అనేదే. కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, చరితకి చాణక్యకి వాళ్ళు ఫేక్ మ్యారేజ్ అయినప్పటి నుండే కాదు, అంతకు ముందు నుండి కూడా ఇద్దరికి ఒకరికొకరు పరిచయం ఉన్నట్టుంది. ఎందుకంటే ఒకసారి చరిత నాతో తన పేరెంట్స్ తనకు సంబంధం చూశారని చెప్పి నేను ఆ అబ్బాయి పేరేంటని అడిగితే చాణక్యని చెప్పింది. అంటే ఇద్దరికి అప్పటి నుంచే పరిచయం ఉండుంటుంది. ఆ రోజు చాణక్య నన్ను చరిత నా పొజిషన్లో చూసి కనీసం నేను చెప్పేది కూడా వినకుండా ఆ రోజు అంత సీన్ చేయడం వల్లనే నాకు తన మీద డౌట్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత నేను చెప్పింది విని మమ్మల్ని అయితే అర్థం చేసుకున్నాడు. కానీ నాకు మాత్రం చాణక్యని ఎందుకో అస్సలు నమ్మాలనిపించడం లేదు. ఇప్పటి నుండే కాదు, తను మొదటిసారి మా ఇంట్లో కలిసినప్పటి నుంచి కూడా నాకెందుకో తన్ని చూసినా టచ్ చేసినా కూడా నెగిటివ్ వైబ్స్ వస్తున్నాయి. అలా ఎందుకు అనిపిస్తోందో అర్థం అవ్వట్లేదు. మన చరిత కూడా తన ఫ్రెండ్ ఎవరితోనో ఆ సైకోగాడు నన్ను టార్చర్ చేసేస్తున్నాడు, హర్ష శ్రావ్యని త్వరగా విడదీస్తే కానీ వాడికి నాకు ఇద్దరికి మనశ్శాంతిగా ఉండదని చెప్పింది. అప్పటి నుండే చరిత వెనక ఇంకెవరో ఉన్నారని తెలిసింది నాకు. వాడు కూడా మేము విడిపోవాలని గట్టిగా కోరుకుంటున్నాడని అర్థమైంది. అప్పటికే చాణక్య మీద నాకున్న నెగిటివ్ ఫీలింగ్ వల్ల ఆ బ్లాక్ షీప్ చాణక్య ఏమోనని నాకు డౌట్ వచ్చింది. మొన్న మా ఇద్దరిని అపార్థం చేసుకున్నందుకు ఆ డౌట్ ఇంకా పెరిగి నా బంగారాన్ని అలా నటించమని చెప్పాను. అలా చేస్తేనే ఆ బ్లాక్ షీప్ బయటకు వస్తుందని. ఆ రోజు అనుకోకుండా అలా జరిగిందని చాణక్యకంతా క్లియర్ చేసి అమ్మ పిలిచిందని నేను కిందకు వెళ్ళిపోగానే చాణక్య వెళ్ళి శ్రావ్యతో మాట్లాడాడు. ఆ రోజు చాణక్య చరిత బిహేవియర్కి బాధపడ్డాడని, అలాగే శ్రావ్య నా విషయంలో పాజిటివ్గా కన్విన్స్ చేయాలని ట్రై చేశాడని శ్రావ్య చెప్పింది. ఒకవేళ తనే మేము విడిపోవాలని కోరుకునేవాడైతే తను శ్రావ్యని అలా కన్విన్స్ చేయడు, కానీ చేశాడు. అంటే నేనే చాణక్య గురించి తప్పుగా ఆలోచిస్తున్నానా? కానీ మొన్న ఇంట్లో ఎవరూ లేని టైంలో చాణక్య శ్రావ్య గదిలోకి వెళ్ళాలనుకోవడం, మొన్న చిన్న విషయానికి పెద్దగా సీన్ క్రియేట్ చేయడం చూస్తుంటే మళ్ళీ తనేనేమోనన్న అనుమానం కలుగుతోంది. మేబీ ఇవన్నీ చరితే చాణక్యని బెదిరించి చేయించుండుంటుంది. ఒకవేళ చాణక్య అసలు విలన్ కాకపోతే చరిత వెనక ఇంకెవరో ఉండుంటారు. ఇప్పుడు చాణక్య కూడా మాతో పాటు ఊరొస్తున్నాడు కాబట్టి ముసుగు మనిషి ఎవరైనా తెలుసుకోవచ్చు. ఒకవేళ చాణక్యనే అయితే మాత్రం తన నా బ్రదర్ అని కూడా ఆలోచించను అనుకుని కోపంగా పిడికిలు బిగించాడు హర్ష.
తన ఆఫీస్ క్యాబిన్లో కూర్చున్న చాణక్య, నాకు తెలుసురా నీకు ఏదో ఒక విషయంలో నా మీద అనుమానం కలిగే ఛాన్స్ ఉంటుందని. ఎందుకంటే ఆ చరిత కన్నింగ్ అండ్ పీతబ్రైన్ పైన నాకు పూర్తి నమ్మకం ఉంది. ఆ చరితనే దానికి తెలియకుండానే ఏదో ఒక విధంగా నీకు నా గురించి తెలిసేలా చేస్తుందని నా గట్టి నమ్మకం. అందుకే నా జాగ్రత్తలో నేనుండి ఒకవేళ నీకు నా మీద డౌట్ వచ్చినా కూడా అది డౌట్లానే మిగిలిపోవాలని ఆ రోజు శ్రావ్యతో చరిత తప్పు చేస్తుందేమో కానీ హర్ష చేయడు అంటూ నీ గురించి సాఫ్ట్ కార్నర్లో మాట్లాడాను. ఆ విషయం నీకు శ్రావ్య చెప్తుందని కూడా నాకు తెలుసు. ఎందుకంటే మీ ఇద్దరు విడిపోయారంటే ఆ చరితలా నమ్మేయడానికి నేనేం వెర్రి పుష్పంగాని కాదు. మీరు గొడవ పడితే మహా అయితే ఒక 1 అవర్ మాట్లాడుకోకుండా ఉండగలరేమో కానీ రోజుల తరబడి మాత్రం కాదు. మిమ్మల్ని 2 జన్మలుగా చూస్తూనే ఉన్నాను. నాకు తెలీదా మీ గురించి? మేబీ నీకు నాపై అనుమానం కలిగి ఉండొచ్చు, అందుకే మీ ఇద్దరు ఇలా యాక్ట్ చేస్తూ ఉండొచ్చు. శ్రావ్య మీ ఇద్దరినీ అపార్థం చేసుకుందని ఆ రోజు నిజంగానే నేను ఓవర్ ఎక్సైట్ అయిపోయాను. కానీ తర్వాత మీ ఇద్దరు కలిసిపోతారని తెలిసే నేనంత ఓవర్గా రియాక్ట్ అయినందుకు నీకు నా మీద డౌట్ రాకుండా ఉండడానికి, అలానే శ్రావ్యకి నా మీద సాఫ్ట్ కార్నర్ కలిగి నాకు చరితకి మధ్య ఉన్న సంబంధం సరిగా లేదని తనకి తెలియజేయడానికే ఆ రోజులా తనతో మాట్లాడాను. ఒకవేళ నా గెస్ కనుక కరెక్టే అయితే నీకు ఈ పాటికే నా మీద డౌట్ క్రియేట్ అయి అది చచ్చిపోయి కూడా ఉండుంటుంది అని కన్నింగా నవ్వుకుంటూ ఉన్నాడు చాణక్య. నైట్ అందరూ డిన్నర్కి కూర్చున్న తర్వాత శ్రావ్యనే స్వయంగా హర్షకు భోజనం వడ్డిస్తోంది. అది చూసిన ఇంట్లో వాళ్ళందరూ ఫుల్ షాక్, చాణక్య తప్పించి. అది చూసిన పద్మ, ఏంటి చెల్లమ్మ మా మరిదికి నువ్వు వడ్డిస్తున్నా అంటే ఇద్దరు అప్పుడే కాంప్రమైజ్ అయిపోయారా అని అడిగింది కళ్ళెగరేస్తూ. దాంతో శ్రావ్య నిట్టూరుస్తూ, ఏం చెప్పమంటావులే పద్మక్క, మీ మరిదిగారు నేను మాట్లాడడం లేదని నా కాళ్ళు పట్టుకుని మరీ బతిమాలేశారు, అందుకే పాపం అనిపించి మాట్లాడేస్తున్నా అంది ఎవరూ చూడకుండా హర్షకు కన్ను కొడుతూ. దానితో హర్ష చిరుకోపంగా రాక్షసి అంటూ పక్కనే ఉన్న ఆమె నడుమును గట్టిగా గిల్లేయడంతో శ్రావ్య గావుకేక పెట్టింది. దాంతో అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. చాణక్య కంగారుగా రియాక్ట్ అవుదాం అనుకునేలోపు అక్కడ హర్ష ఉన్నాడన్న విషయం గుర్తొచ్చి తన్ని తాను అలాగే తన మనసుని బలవంతంగా అదుపు చేసుకున్నాడు. ప్రణయ్ వాటర్ తాగుతున్నవాడల్లా శ్రావ్య కేకకి ఆ వాటర్ని టీషర్ట్ మీద వంపేసుకున్నాడు. అది చూసి అందరూ ఒక్కసారిగా నవ్వడం మొదలుపెట్టారు. బన్ను చిన్నులైతే hey daddy shame shame shame, డాడీకి వాటర్ తాగడం కూడా రాదు అంటూ ఆట పట్టిస్తున్నారు. దాంతో ప్రణయ్ ఏడుమొహం పెట్టుకుని శ్రావ్య వైపు చూశాడు. శ్రావ్య తన వల్ల ఇలా జరిగిందని బయటకు నవ్వలేక బలవంతంగా నవ్వును కంట్రోల్ చేసుకుంటోంది.
ఇంతలో ప్రణయ్, అమ్మ మరదలి పిల్ల, ఇప్పుడు నీకేమొచ్చిందని అంత గావు కేక పెట్టి మమ్మల్ని హడలు కొట్టించావు, నీ వల్ల చూడు అంటూ టీషర్ట్ చూపించడంతో, అయ్యో బావగారు, నేను కావాలని అలా అరవలేదండి, మధ్యముడైన తమ ద్వితీయ సోదరి నిర్వాహం వల్ల ఇలా జరిగింది అంటూ గుర్రుగా హర్షవైపు చూసింది శ్రావ్య. దాంతో శ్రావ్య చెప్పిందేంటో అక్కడ ఉన్న ఎవరికీ అర్థం కాక తలగొక్కున్నారు. శ్రావ్య అన్నదేంటో హర్షకు అర్థమై నవ్వొస్తున్నా కూడా అది బయటకు చూపించకుండా నార్మల్గా తింటున్నాడు. ప్రణయ్ డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తానని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయాడు. విజయ్ గారు నవ్వుతూ, మా చిన్న కాళ్ళు పట్టుకుని బతిమాలే రకం కాదని మాకు తెలుసులే కోడలి పిల్ల, ఇంతకీ మధ్యముడెవరమ్మా? ప్రణయ్కి రెండో తమ్ముడెవరు? ప్రణయ్కి రెండో తమ్ముడంటే వీళ్ళిద్దరిలోనే అంటూ హర్ష చాణక్యాలను చూపించి వీళ్ళిద్దరిలోనే ఎవరో ఉన్నారు. ఇంతకీ వీళ్ళిద్దరిలో మేం కనిపెట్టలేకపోయినా కూడా ఆ మొదటి తమ్ముడెవరు, రెండో తమ్ముడెవరు అని అడిగారు విజయ్ గారు. దాంతో శ్రావ్య, ఫస్ట్ అండ్ సెకండ్ ఎవరనేది నాకు కూడా తెలియదు మావయ్య గారు, కానీ మా ఆయన నిన్ను అర్జునుడు అనుకుంటున్నప్పుడు చాణక్య గారే ప్రణయ్ గారు మొదటి తమ్ముడు అవుతారు కదా, అలా లాజిక్తో అన్నానన్నమాట అంది శ్రావ్య. అబ్బో, నా సుభద్ర చెల్లెలకి సెకలు మామూలుగా లేవుగా, ఇంతకీ నా మరిది అర్జునుడు నిన్నేం చేశాడు కో సిస్టర్ అలా అరిచావు అని అడిగింది కళ్ళెగరేస్తూ టీజింగ్గా. అది నన్ను కాదు కో సిస్టర్, తమరి మరిదినే అడగండి అంటూ హర్ష మీద తోహేసింది శ్రావ్య. దాంతో హర్ష తన మనసులో, అబ్బా నా మెంటల్ బెళ్ళ నన్ను ఇరికించేసిందే, ఇప్పుడు ఏం చేయాలనుకుంటూ ఆలోచిస్తుంటే సుశీల గారు తన కన్నయ్య అవస్థ అర్థం చేసుకుని, పిల్లలు మీ మాటల తర్వాత, రేపు ఊరెళ్ళాలి గుర్తుందిగా మీకు, మనం ఎర్లీ మార్నింగ్ బయలుదేరితే కానీ చీకటి పడకుండా అక్కడ చేరుకోలేం, కాబట్టి వచ్చేవాళ్ళందరూ రెడీగా ఉండండి అని చెప్పారు సుశీల గారు. దాంతో Bannu, granny granny please granny, మేం కూడా మీతో వస్తామంటూ సుశీల గారిని బ్రతిమాలడం మొదలుపెట్టాడు. చిన్ను అయితే హర్షవళ్ళలోకి జంప్ చేసేసి క్యూట్గా పప్పీ ఫేస్ పెట్టుకుని, బాబాయ్ బాబాయ్ ప్లీజ్ బాబాయ్, మేం కూడా మీతో ఆచొస్తాము, మమ్మీని అడుగుతుంటే రాక్షసుల మమ్మల్ని పంపించనంటోంది అంది చిన్ను. ఒసే పిల్ల రాక్షసి, నన్నే రాక్షసి అంటావా అని పద్మ అంటుంటే అప్పుడే అక్కడికి వచ్చిన ప్రణయ్, నా చిన్ను బంగారం పిల్ల రాక్షసి అయినప్పుడు దాని తల్లి ఇంకేమవుతుంది పద్మ అంటూ చురక వేస్తూ తన ప్లేట్లో సెటిల్ అయ్యాడు ప్రణయ్. దాంతో మళ్ళీ అందరూ నవ్వడం స్టార్ట్ చేశారు. డాడీ నువ్వు సూపర్ అంటూ ప్రణయ్కి ఫ్లయింగ్ కిస్ ఇచ్చింది చిన్ను. ప్రణయ్ ఆ కిస్ని క్యాచ్ చేసి తన హార్ట్ కదుముకున్నాడు. అదంతా చూసిన పద్మ, మీ బాబు కూతుర్ల సంగతి ఇప్పుడు కాదు తర్వాత చెప్తానంటూ కోపంగా తినేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. హర్ష చిన్నుకు తినిపిస్తూ, చిన్ను బంగారం, మీకు ఫైనల్ ఎగ్జామ్స్ ఉన్నాయంట కదా బంగారం, మీకు అవి చాలా ఇంపార్టెంట్ కదా, సో మీ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిన వెంటనే నేనే ఇక్కడికి వచ్చి మిమ్మల్ని ఊరు తీసుకెళ్తాను సరేనా అంటూ చిన్నుకి అలానే బన్నుకు కూడా తినిపించి, తను కూడా తినడం కంప్లీట్ చేసుకుని ఇద్దరికీ గుడ్ నైట్ కిస్ ఇచ్చేసి వెళ్ళిపోయాడు. శ్రావ్య సుశీల గారితో కలిసి తింటూ, అత్తయ్య మనం ఆ ఊరు ఎందుకు వెళ్తున్నాం, అసలు మనం వెళ్ళే ఆ ఊరు పేరేంటి అని అడిగింది. దాంతో సుశీల గారు చిన్నగా నవ్వుతూ, రేపు ఎలానో వెళ్తున్నాంగా శ్రావ్య, అక్కడికి వెళ్ళాక నీకే అన్నీ తెలుస్తాయిలే అన్నారు. అయితే ఇప్పుడు ఏం చెప్పనంటారు అంతేనా అంటూ అలా ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ తినడం కంప్లీట్ చేసుకుని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. పైకి వెళ్ళిన శ్రావ్య తన రూమ్లో బెడ్కి జారబడి ఒళ్ళో ల్యాప్టాప్ పెట్టుకుని వర్క్ చేసుకున్న హర్షని చూసి డోర్ లాక్ చేసి అతని దగ్గరికి వెళ్ళి ఆ ల్యాప్టాప్ పక్కన పడేసి దాని ప్లేస్లో తను సెటిల్ అయి హర్ష మెడ చుట్టూ చేతులు వేసి హర్ష పెదాలను అందుకుంది. ముందు హర్ష షాక్ అయినా కూడా తర్వాత వెంటనే స్పందించి ఆ ముద్దుకు జతగలుపుతూ ఆమెను చుట్టుకుని బెడ్ మీద పొర్లుతూ ఆమెను తన మీదకు తెచ్చుకున్నాడు. కొంతసేపటికి శ్రావ్యనే దూరం జరిగి ఊపిరి తీసుకుంటూ హర్షగుండెలపై తలపెట్టుకుని సేద తీరుతోంది. ఏంటి బంగారం, ఈరోజు అడగకుండానే వరమిచ్చావు అని అడిగాడు ఆమె జుట్టును సరిచేస్తూ హర్ష. మార్నింగ్ మధ్యలో ఆగిపోయిన కిస్లా ఆగుతానని చెప్పాను కదా సార్, అదే ఇప్పుడు లాగాను అంది తలపైకెత్తి కనుకొడుతూ. హర్ష శ్రావ్యని అపురూపంగా చూస్తూ తన మీద నుంచి పక్కకు తప్పించి ఆమె పక్కకు తిరిగి ఆమె నుదుటికి తన నుదురు ఆనించి, నువ్వు నాకింత ఈజీగా ఎలా దొరికేసావు బంగారం? మార్నింగ్ వినోద్ గారితో అలా అన్నాను కానీ నువ్వు నాకు నిజంగానే చాలా ఈజీగా దొరికేసావు బంగారం. లేదంటే నీలాంటి బంగారం కోసం ఎన్ని యుద్ధాలు చేసుండాలో. మంచి భర్త దొరికితే మీ అమ్మాయిలు ముందు జన్మలో బంగారు పూలతో దేవుడికి పూజ చేసుంటారని అంటారు కదా, అలానే ఆ వినోద్ గారు అన్నట్టుగానే నేను ఎన్ని బంగారు పూలతో దేవుడికి పూజ చేసుంటానో, అందుకే 50 కేజీల బంగారం నాకు ఇంత ఈజీగా దొరికేసిందన్నాడు హర్ష. దాంతో శ్రావ్య హర్ష చెంపనిమురుతూ, ఏంటి హస్బెండ్ గారు ఈరోజు నన్ను పొగిడే కార్యక్రమం పెట్టుకున్నారు అని అడిగింది శ్రావ్య. ఇవి పొగడ్తలు కాదు బంగారం, నిజాలు. ప్రతి భార్య తన భర్తను అడుగుతుందంట కదా, మీ ఫస్ట్ ప్రయారిటీ నేనా లేక పిల్లలా అని. ఆ ప్రశ్నకు నువ్వు అడగకుండానే సమాధానం చెప్తా బంగారం. మనకి మన పిల్లలు వచ్చినా కూడా నాకు వాళ్ళకంటే నువ్వే ఎక్కువ, వాళ్ళకన్నా ఎక్కువగా నీ మీదే ప్రేమ చూపిస్తాను నేను. Till my last breath. మనం ముసలోళ్ళం అయిపోయినా కూడా ఇంతే ప్రేమ నీకు పంచుతూనే ఉంటాను బంగారం అన్నాడు హర్ష. అప్పటి వరకు తన కన్నీటిని అదుపు చేసుకున్న శ్రావ్య హర్షను పక్కకు తోసేసి వేరే వైపు తిరిగి ఏడుస్తోంది. హర్ష ఆమె ఎమోషన్స్ని అర్థం చేసుకుని ఆమెను వెనక నుంచి హత్తుకుంటూ, సారీ బంగారం, నా లాస్ట్ బ్రీత్ కాదు, మన లాస్ట్ బ్రీత్ వరకు సరేనా అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య వెంటనే హర్ష ముందు తిరిగిపోయి అతని అధరాలను తన బాధపోయేలా గాఢంగా చుంబించి వదిలేసి, ప్లీజ్ అండి, మీరు నా మీద మరీ ఇంత ఎక్కువ ప్రేమ చూపించకండి, నా మనసు తట్టుకోలేకపోతోంది. ఇంతకుముందే బాగుండేదేమో. ఆ చరిత కోసం మీరు నాతో ప్రతి చిన్న విషయానికి గొడవ పడుతూ నన్ను తిడుతూ ఉండేవారు. కానీ ఇప్పుడు ఇంత ప్రేమ చూపిస్తూ ఉంటే ఎక్కడీ ప్రేమ నాకు దూరమైపోతుందేమోనని చాలా భయం వేస్తోందంది వెక్కుతూ.
హర్ష ఆమె కన్నీళ్లను తుడుస్తూ, ఏ మెంటల్, ఇప్పుడు ఏమైందనే అలా భయపడుతూ ఏడుస్తున్నావు అన్నాడు కొంచెం కోపంగా. మీకు తెలియదండి, ఈ మధ్య నాకు అన్ని పీడకల్లే వస్తున్నాయి. మీరు నాకు దూరం అయిపోతున్నట్టు. అలానే ఇంతకు ముందు చెప్పాను కదా, ఎవరో మిమ్మల్ని వెనక నుంచి కత్తితో పొడిచినట్టు ఇలాంటి కళ్ళే వస్తున్నాయని అంది శ్రావ్య. బంగారం, ఈ మధ్య మన ఇద్దరి మధ్య క్లాషెస్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి నువ్వు వాటి గురించి ఆలోచిస్తుండడం వల్ల నీకు అలాంటి కళ్ళు వస్తున్నాయి తప్ప ఇంకేం కాదు. ఇక నువ్వు దాని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా పడుకో అని చెప్పి ఆమెను తన గుండెలకు అదుముకొని ఆమె వెన్ను నిమురుతూ నిద్రపుచ్చుతూ ఆలోచనలోకి వెళ్ళిపోయాడు హర్ష. శ్రావ్య ఇంకా భయపడుతుందని ఆమెకు చెప్పలేదు, కానీ హర్షకు కూడా ఈ మధ్య కల ఎక్కువగా వస్తోంది. ఏంటి విచిత్రం, ఒకే కల మా ఇద్దరికి ఒకేసారి ఎందుకు వస్తోంది? ఆ కల నాకు మాత్రమే వస్తుందనుకున్నాను, కానీ ఇప్పుడు బంగారం చెప్పినట్టుగా ఆ కల తనకి నాకు కూడా వస్తుంది. అది కూడా ఫస్ట్ టైం వచ్చినట్టు ఒకే టైంకి వస్తుండొచ్చా? ఫస్ట్ టైం మా ఇద్దరికి కల వచ్చినప్పుడు నాకు చాలా విచిత్రంగా అనిపించి వరల్డ్లోనే టాప్ మోస్ట్ సైక్రియాటిస్ట్ని కలిశాను అనుకుంటూ గతంలోకి వెళ్ళాడు హర్ష. ఆ సైక్రియాటిస్ట్ హర్ష చెప్పిన కలంతా విని హర్షను చెక్ చేసి, చూడండి మిస్టర్ హర్షవర్ధన్, మీ ఇద్దరికీ ఒకేలాంటి కల ఒకే సమయంలో రావడం అంటే దాని అర్థం అది మీ గతంలో జరిగి ఉండాలి, లేక భవిష్యత్తులో జరగబోతూ ఉండాలి. మీరు చెప్పిన ప్రకారం అది మీ గతంలో ఎప్పుడూ జరగలేదు కాబట్టి దాని అర్థం మీకు ఆ ఇన్సిడెంట్ ఫ్యూచర్లో జరగబోతుందని అర్థం. ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది, అదేంటంటే గత జన్మ. ఆ డాక్టర్ మాటలుగా హర్ష షాక్గా, వాట్, గత జన్మనా అన్నాడు హర్ష. ఎస్ మిస్టర్ హర్షవర్ధన్, ఇది మీరు నమ్మకపోవచ్చు, కానీ ప్రతి మనిషికి గత జన్మ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ అవి చాలా రేర్ కేసెస్లో సందర్భానుసారం మన మెదడులో నిర్లిప్తమైన మన మెమరీ నుంచి బయటకు వస్తూ ఉంటాయి. ఇది సైంటిఫికల్లీ చాలా చోట్ల ప్రూవ్ అయింది కూడా. అంతెందుకు, 1935 సంవత్సరంలో ఇండియాలోనే ఇలాంటి ఒక సంఘటన జరిగింది. 1926లో ఢిల్లీలో పుట్టిన ఒక పాప తనకి 4 ఏళ్ళు వచ్చేంత వరకు కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదంట. అలాంటి తను ఒకరోజు సడన్గా మాట్లాడడం మొదలు పెడుతూ తన గత జన్మ గురించి చెప్పడం మొదలుపెట్టింది. తన పేరు శాంతి కాదని, తనది అసలు ఢిల్లీనే కాదని, తన ఊరు ఢిల్లీకి 140 కిలోమీటర్ల దూరంలో ఉందని, తన ఊరి పేరు తన భర్త పేరు చెప్తూ 6 ఏళ్ల క్రితం తన బిడ్డకు జన్మనిస్తూ తను మరణించానని చెప్పడంతో ముందా విషయం ఎవరూ నమ్మకపోయినా తన తల్లికి ఎందుకు అనుమానం వచ్చి తన అన్నయ్యని ఆ పాప చెప్పిన ఊరికి పంప ఆరాలు తీయించడంతో అది నిజమని తెలిసింది. ఈ విషయం మహాత్మా గాంధీ వరకు వెళ్ళి ఆయన దీని మీద రీసెర్చ్ చేయించడం మొదలుపెట్టారు. అప్పుడు ఫేమస్ సైంటిస్టులు కూడా ఆమె పూర్వజన్మకు సంబంధించిన క్వశ్చన్స్ అవి వేసి కొన్ని టెస్టులు పెట్టి ఆమె నిజంగానే ఇది పునర్జన్మని తెలుసుకున్నారు. ఆ అమ్మాయి గత జన్మ మీద కూడా అది నిజమని అందరికీ తెలిసేలా ఒక బుక్ కూడా ప్రచురించారు. అప్పట్లో ఆ అమ్మాయి పునర్జన్మ గురించి ఈ ప్రపంచమంతా కూడా వ్యాపించిందని చెప్పారు అతను. డాక్టర్ గారు చెప్పిన మాటలన్నీ విన్న హర్ష, అంటే ఇప్పుడు మీరనేది అని ఆగాడు.
అప్పుడు ఆయన, ఆ కల మీ గత జన్మ జ్ఞాపకాల్లో ఉండుండొచ్చు, లేక అది రేపు మీకు భవిష్యత్తులో సంభవించొచ్చు. కానీ ఒకటి మాత్రం చెప్పగలను, అది మీ గత జన్మ జ్ఞాపకం అయ్యుంటే అది ఇప్పుడు మీ ఇద్దరి కల్లోకి రావడానికి ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉండుండొచ్చు. ప్రతి మనిషి పుట్టుకకు ఖచ్చితంగా ఒక కారణం ఉంటుంది. అలానే మీ పుట్టుకకు కూడా ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. అందుకే ఆ కల మీకేదో చెప్పాలని ట్రై చేస్తోంది. అది ఆ కల్లో మిమ్మల్ని చంపిన వ్యక్తి గురించైనా అయ్యుండొచ్చు, లేక ఇంకేదైనా విషయం గురించైనా అయ్యుండొచ్చు అని చెప్పారు సైక్రియాటిస్ట్. ప్రజెంట్ అదంతా గుర్తొచ్చిన హర్ష, ఆ కల మాకు కొన్ని నెలల క్రితం వచ్చింది. కానీ ఎప్పుడైతే చాణక్య వాళ్ళు ఇంట్లో అడుగుపెట్టారో అప్పటి నుంచి పదే పదే ఈ కల వస్తూనే ఉంది. అంటే దాని అర్థం ఆ సైక్రియాటిస్ట్ చెప్పినట్టుగా మాకొచ్చే ఆ కల మా శత్రువు ఎవరో మాకు చెప్పాలనుకుంటోందా? అదా చాణక్యనే అయ్యుంటాడా, లేక ఇంకెవరైనా అయ్యుంటారా అనుకుంటూ ఆ ఆలోచనలతోనే నిద్రలోకి జారుకున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, ఎట్టకేలకు మనం హర్ష వాళ్ళ ఊరు వెళ్ళబోతున్నాం నెక్స్ట్ పార్ట్లో. సో మీరు కూడా వద్దాం అనుకుంటే ఎవరి లగేజ్ వాళ్ళు ప్యాక్ చేసుకుని రెడీగా ఉంటారు కదా. నెక్స్ట్ ఎపిసోడ్లో వెళ్ళిపోదాం ఖచ్చితంగా. వచ్చేటప్పుడు కొన్ని స్నాక్స్ కూడా తీసుకురావడం మర్చిపోవద్దే, నాకు కూడా కొన్ని ఎక్కువ తీసుకురండి, సరేనా? ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.